ఈరోజు మా లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట దత్తాశ్రమ రోడ్ ఎన్ఎంఆర్ కళ్యాణం వెనకాల ఆదర్శ్ నగర్ రోడ్ నెంబర్ 2 నేను సిరికి శ్రీనివాస్ ఆహ్వానించిన వారు. అలాగే దీక్షితులు అనే పంతులు గారు వాళ్ళ పంతుల బృందం వల్ల ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట ఘనంగా జరిగింది. ఈ రోజు 8:50 నిమిషాలకు విగ్రహ ప్రతిష్ట, లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ట జరిగింది. అందరూ మన బంధుమిత్రులు మరియు స్నేహితులు అందరూ, మళ్ళీ ఆ భక్తులు అందరూ వచ్చి ఈ యొక్క విగ్రహం, ఈ యొక్క మందిరం లక్ష్మీ గణపతి టెంపుల్ కి అందరూ వచ్చి ఆశీర్వదించి, నా యొక్క ఆహ్వానం మన్నించి అందరూ వచ్చి ఘనంగా జరిపించి, అందరి యొక్క లక్ష్మీ గణపతి యొక్క దీవెనలు అందుకొని అందరూ ఏలూరు ప్రజలు కూడా సుఖశాంతులతో అందరూ ఉండాలని ఈ రోజు ఈ యొక్క ముందు ముందు లక్ష్మీ గణపతి ట్రస్ట్ ప్రారంభించి సేవా కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. ఈ యొక్క మందిరానికి అందరూ ఆహ్వానితులు, ఒకసారి దర్శించుకొని తరించాలని భక్తులందరూ కోరుకుంటున్నాం. సార్, ఆ విగ్రహము అది మన మహాబలిపురంలో శిల్పి వాళ్ళు ఉన్నారు. మహాబలిపురం నుంచి తీసుకొచ్చి మా స్వయంగా తెచ్చి అది 500 కేజీలు ఉంటుంది. మంచిగా అంతా మైనంతో చేసినారు. బాగా మంచిగా కలగా చేశారు. ఈ యొక్క మహాబలిపురం నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చాము. ఒక బాగా ఇది ఒక ఎన్నో ఎన్నో ఆటంకాలు ఉన్నా ఆ యొక్క భగవంతుడి దీవెనలు, మన యొక్క బంధుమిత్రులు, అందరి స్నేహితులు, అందరి అనుగ్రహం వల్ల, అందరి యొక్క దీవెనల వల్ల మా యొక్క ఈ యొక్క ఘనంగా ఈ రోజు జరిగింది. ఈ యొక్క ఘనంగా జరిగినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ప్రెస్ వాళ్ళు కూడా బాగా మనకు మీడియా ద్వారా సహకరించి ఒక వార్త అందరికి అందించి ఈ మొత్తం ప్రజలందరూ చేసుకుని భక్తులు వచ్చి మా యొక్క ఈ యొక్క మందిరానికి వచ్చి అందరూ నాకు దీవెన అందించి అందరూ అనుగ్రహం పొందారు. అందరికీ.